ఈ వీడియో చూస్తున్న భక్తులందరికీ నమస్కారం.
స్వామి మాల వేసుకున్నారు. అప్పుడు AYYAPPA స్వామి కళ్ళలోకి వచ్చి ఆలయ నిర్మాణం జరగాలని ఆజ్ఞాపించిండ్రు.
2002లో ఈ ఆలయానికి భూమి పూజ చేయడం జరిగినది. 2006లో ప్రతిష్టాపన చేయడం జరిగింది. భక్తులు అందరూ బాగుండాలని, ఊరు బాగుండాలని ఈ టెంపుల్ నిర్మించడం జరిగింది. టెంపుల్ నిర్మించినాక ఈ టెంపుల్కు ఆనంద ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం అని నామకరణం చేయడం జరిగినది.
ఆలయ ప్రతిష్ట 2006వ సంవత్సరం నుండి నేటి వరకు కూడా డిసెంబర్ 1వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు దాతల సహాయ సహకారాలతో నిత్యాన్నదానం జరుగుతుంది.
ఈ యొక్క దేవస్థానంలో వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారు చాలా విశేషం, ప్రత్యేకత అర్చన. ఇక్కడ స్వామివారికి అర్చన చేయించుకున్నటువంటి వారికి పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. మరి కుజదోషం ఏదైనా ఉన్నట్లయితే కుజ దోషాది నవగ్రహ దోషాలని కూడా పోవటం అనేది చాలా చెప్పదగిన విశేషం.
ప్రతి సంవత్సరం డిసెంబర్ 26 పంబారట్టు, 27వ తారీఖు మండల్ మహాపూజ వ్యవస్థాపకులు బచ్చ అశోక్ ఆధ్వర్యంలో నడుస్తుంది.
ఈ దేవాలయం ఊరికి ఈశాన్య దిశలో ఉండటం వల్ల ఊరు అంతా సుభిక్షంగా ఉంది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ యొక్క దేవస్థానానికి విచ్చేసిన వారు ఇక్కడ ఇది నవగ్రహాలయం. ఈ నవగ్రహాలయాల చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. ఇక్కడ సూర్య భగవాన్ని చూడగానే ప్రతి ఒక్కరు కూడా కోణార్కులో సూర్య భగవాన్ని చూసినంత అనుభూతిని పొందుతారు. ఇక్కడ ఆలయ అర్చక స్వామి అయినటువంటి మన భానుప్రకాశయ్య గారు ఈ నవగ్రహాల అర్చనని ఎంతో విశేషంగా జరిపిస్తూ ఉంటారు. ఇక్కడ నవగ్రహాలయాలు అర్చన జరిపించుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సకల దోషాలన్నీ పోతాయని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. స్వామి శరణం.
ఈరోజు జరిగే మహాపడిపూజలో భక్తులు, AYYAPPA స్వాములు అందరూ పాల్గొని AYYAPPA కృపను పొందగలరు.